హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detail Way. మరి పిల్లలు, ఇంపార్టెంట్ లెక్కలు 100కు 100 మార్కులు అనేటటువంటి సిరీస్ లో భాగంగా మరొక ఇంపార్టెంట్ ప్రాబ్లంతో మీ ముందుకు రావడం జరిగింది. 100 days action plan లో భాగంగా from the chapter coordinate geometry. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Let's see the sum here. What ratio does the point -4, 6 divides the line segment joining the points A and B? చూడండి, ఇక్కడ ఏమన్నారంటే ఒక లైన్ సెగ్మెంట్ ఉంది AB. A coordinates are what? A coordinates are -6, 10 and B coordinates are 3, -8. ఈ AB line segment ని ఒక point -4, 6, -4, 6, let it be P అన్నాం. ఇది ఏ రేషియోలో డివిజన్ చేస్తుంది అన్నారు. ఎక్కడ ఉంటుందో మనకు స్పెసిఫిక్ గా తెలియదు కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది అనుకుందాం. Let it is P, P is of -4, 6. A ratio కూడా తెలియదు కాబట్టి దీన్ని M1 is to M2, ఇక్కడ నుంచి A to P M1, P to B M2 అనుకోండి. M1 is to M2 రేషియోలో డివిజన్ చేస్తా ఉంది అని భావిద్దాం. ఓకేనా? అరే ఆ రేషియో ఏదో ఫైండ్ అవుట్ చేద్దాం. వెరీ ఈజీ, జాగ్రత్తగా చూడండి. Let's see first given points. Given points. A is -6, 10 and B is 3, -8. తర్వాత ఈ పాయింట్ మనము P అనుకున్నాం కాబట్టి let P of -4, 6, P of -4, 6 divides AB line segment in which ratio? In M1 is to M2 ratio. M1 is to M2 రేషియోలో డివిజన్ చేస్తా ఉంది అని మనము భావిద్దాం. సో ఇక్కడ మనం ఏం చేస్తాము? సెక్షన్ ఫార్ములా వాడతాం. See, as per section formula, as per section formula, ఈ సెక్షన్ ఫార్ములా ప్రకారంగా మనకు రెండు అవసరం లేదు. ఇక్కడ ఎక్స్ కోఆర్డినేట్ కానీ why coordinate ఏదో ఒక్కటే తీసుకోండి. ఎక్స్ కోఆర్డినేట్ ఏం రాస్తాం మామూలుగా మనం? X coordinate is m1 x2 plus m2 x1 divided by m1 plus m2. ఒకటి చాలు, ఒకటి చాలు. ఇందులో మనము చూడండి, m1 అంటే m1 అలాగే రాస్తాం, m2 అలాగే రాస్తాం, x1 x2 ఇక్కడ this is x1, this is y1, this is x2 and this is y2. Just substitution చేయండి, సబ్స్టిట్యూషన్ చేసి సింప్లిఫై చేయండి. అండ్ this is X, ఇది ఎక్స్ అవుతుంది, ఎక్స్ అలా రాసుకోండి. Here Here x is minus 4, x1 is minus 6, x2 is 3 and y1 is 10 and y2 is minus 8. Of course ఈ y1 y2 కూడా మనకి ఇక్కడ అవసరం లేదు, ఇది కూడా అవసరం లేదు, ఇవి మాత్రమే సబ్స్టిట్యూషన్ చేసి ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ సబ్స్టిట్యూషన్ చేద్దాం. ఎక్స్ ప్లేస్ ఎంత రాసుకుంటావు నువ్వు? -4, -4 is equals to m1 x2, m1 as it is m1 రాస్తావు, m1 into x2, x2 is what? It is 3 into 3 plus m2 is as it is గా m2 అలాగే తీసుకుంటావు, m2 into x1, x1 is how much? It is minus 6, minus 6, okay, divided by m1 plus m2. ఇక్కడ మరి క్రాస్ మల్టిప్లికేషన్ చేసాం, ఇక్కడ డివిజన్ చేస్తుంది, ఇది m1 plus m2 అంతా కూడా ఇటువైపు వస్తే మల్టిప్లై అవుతుంది, -4 of m1 plus m2 is equals to 3 into m1, 3m1 minus 6 into m2 minus 6 m2. ఇక్కడ -4 తో మల్టిప్లై చేస్తే -4 into m1 minus 4 m1 minus 4 into m2 minus 4 m2 is equals to 3 m1 minus 6 m2. See ఇక్కడ మనం ఏం చేస్తామంటే లైక్స్ అన్ని ఒకవైపు షిఫ్ట్ చేయండి, ఇవి రెండు లైక్స్ m1, ఈ రెండు లైక్స్ అవుతాయి. సో ఇటువైపు షిఫ్ట్ చేసామనుకోండి మనము ఏమవుతుంది చూడండి, -4 m1 plus 3 m1 becomes minus 3 m1. ఇటువైపు ఏముంది? -6 m2 ఉంది, -6 m2 minus 4 m2 అటువైపు షిఫ్ట్ చేస్తే ప్లస్ 4 m2. ఓకేనా? So -4 minus 3 total -7 m1 is equals to -6 plus 4 minus 2 m2. So both sides మనము మైనస్ క్యాన్సిల్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ చూడండి m2 m1 మనకు రేషియోనే కావాల్సింది, m1 value m2 value కదా, రేషియో కాబట్టి ఇటువైపు షిఫ్ట్ చేయండి, m2ని ఇటువైపు షిఫ్ట్ చేస్తే m1 by m2, అటువైపు ఏముంది? -2 ఉంది, -2. ఇటువైపు ఉన్నటువంటి -7 అటువైపు షిఫ్ట్ చేసి మల్టిప్లై చేస్తుంది, సైన్తో సహా అటువైపు యాజ్ it is వెళ్తుంది మైనస్. చూడండి ఇప్పుడు మైనస్ క్యాన్సిల్ అవుతుంది, m1 by m2, m1 by m2 అంటే ఏం రాస్తావు? m1 is to m2 is equals to 2 by 7 అంటే ఏం రాస్తావు? 2 is to 7. So P divides AB in the ratio of what? 2 is to 7. So therefore 4 comma minus 4 comma 6 divides divides AB line segment in 2:7 ratio. ఈ విధంగా నువ్వు రాసినట్టయితే you will get full out of full marks, it is 8 marks. Hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.